Hello friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ ఫుల్ వీడియోతో తీసుకొచ్చాము. ఈ ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్తే ఇది ఒక ముప్పై మూడు అంకణాల స్థలంలో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. ఇది అందరికీ నచ్చదు, ఎందుకంటే ఎవరైతే మాకు స్థలం ఎక్కువ ఉండాలి, ఇల్లు పెద్దదిగా పెద్ద స్థలంలో ఇల్లు ఉండాలి, హాల్ బెడ్రూమ్స్ బాగా స్పేషియస్గా ఉండాలి, కొంచెం దూరమైనా పర్వాలేదు అనుకుంటారు కదా, వాళ్ళకైతే మంచి ప్రాపర్టీ అండి. ఇప్పటికిప్పుడే మీరు వెళ్ళి దీంట్లో ఉండొచ్చు, లేదా బాడుగకి ఇచ్చినా కూడా మీకు పది నుంచి పదిహేను వేలు బాడుగకి ఇస్తారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి ముప్పై మూడు అంకణాల స్థలంలో ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. దీని లొకేషన్కి వస్తే ఇది మన హైవేలో ఎన్హెచ్ ఫైవ్ హైవేలో సాక్షి ఆఫీస్ దాటిన తర్వాత మన vpr villas, Kanuparthipadu, Ithaka international school ఈ లొకాలిటీలో వస్తుందండి. అంటే కరెక్ట్గా లొకేషన్ చెప్పలేకపోతున్నాం, చాలామంది నేరుగా వెళ్ళిపోతున్నారు ప్రాపర్టీ అడ్రస్ చెప్పంగానే. అంటే అది కస్టమర్లు కావచ్చు, కొంతమంది మీడియేటర్లు కావచ్చు, దానివల్ల చాలామందికి నష్టం జరుగుతూ ఉంది. సో కరెక్ట్గా అడ్రస్ చెప్పలేకపోతున్నామండి. ఈ ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్తే ఇది ముప్పై మూడు అంకణాల స్థలంలో ఒక డబల్ బెడ్రూమ్ హౌస్. హాల్ కూడా చాలా స్పేషియస్గా పెద్దదిగా ఉంటుందండి. దీంట్లో హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ, డైనింగ్ ఏరియా కానీ, కిచెన్ రూము ప్లస్ పక్కన వరండా కూడా అన్నీ కూడా పక్కాగా స్పేషియస్గా ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ మీద మీకు ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ వస్తుందండి. ఏ బ్యాంకులో అయినా, గవర్నమెంట్ బ్యాంక్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు, మీరు ఎక్కడైనా కూడా దీని మీద మీరు ఎక్కడైనా కూడా లోన్ తీసుకోవచ్చు. అటువంటి ప్రాపర్టీ అన్నమాట. మీలో ఎవరైనా అంటే లోన్ రావాలి, స్థలం ఎక్కువ ఉండాలి, మంచి ప్రాపర్టీ ఉండాలి, కన్స్ట్రక్షన్ బాగుండాలంటే దీన్ని చూడొచ్చు. ఇది మొత్తం పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. ఇంకా ఈ ప్రాపర్టీ ల్యాండ్ వివరాల్లోకి వెళ్తే ఇది ముప్పై మూడు అంకణాల ల్యాండ్. ఈ ఏరియాలో ఒక అంకణం వచ్చేసి లక్ష యాభై వేలు అమ్ముతున్నారు. నేను చెప్పడం మీకు అనుమానంగా ఉంటే మీరే వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు. దీని పక్కన ఎంత ఉందనేది లక్ష యాభై వేలు అండి. సరే, లక్ష రూపాయలు వేసుకున్నా కూడా ముప్పై మూడు అంకణాలు ముప్పై మూడు లక్షలు అయింది. మళ్ళీ ఇల్లు కూడా ఉంది, ఇరవై ఆరు అంకణాలు ఇల్లు ఉంది. మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి, లేదా మీరు ఒక ఇంజనీర్ని తీసుకొచ్చి వాల్యూ వేయించుకున్నా కూడా చాలా వస్తుంది. దీని మార్కెట్ వాల్యూ అయితే ఇప్పుడుండే రేట్ ప్రకారం అయితే డెబ్బై లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షలు ఉంది. కానీ కస్టమర్ దీన్ని యాభై ఐదు లక్షలకి అమ్ముతున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తాము, మీ పేమెంట్ మోడ్ బాగుందంటే ఇంకా కూడా రేట్ తగ్గించే అవకాశం ఉంది. డైరెక్ట్గా ఓనర్ దగ్గరే కూర్చోబెట్టి మాట్లాడిస్తామండి. దీనికి కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. దీని కార్ పార్కింగ్ వచ్చేసి మనకి ఒక పెద్ద కారు పెట్టినా కూడా, ఒక ఇన్నోవా కానీ ఒక ఫార్చునర్ కానీ పెట్టినా కూడా పక్కన ఇంకో రెండు బైకులు పెట్టుకోవచ్చు. ప్లస్ అంత స్పేషియస్గా ఉంటుందన్నమాట పార్కింగ్ కూడా. మెయిన్ ఏంటంటే హాల్ కూడా చాలా అట్రాక్షన్గా ఉంది. చూడండి, హాల్ చాలా పెద్ద హాలు. అది ఏంటంటే ఇలాంటి ప్రాపర్టీస్ చాలా చాలా రేర్గా ఉంటాయండి. ఎక్కువ స్థలం ఉండాలి, మంచి ఏరియా ఉండాలి, డెవలప్మెంట్ ఏరియా ఉండాలి, ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియా అయి ఉండాలంటే ఇది మంచి ప్రాపర్టీ. దీన్ని ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి ఫ్రెండ్స్. దీని గురించి మరిన్ని వివరాలు కావాలంటే మీరు డిస్ప్లేలో కనపడుతుంది మా నెంబర్కి కాల్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.